ఈరోజు కూర అండి మా ఇంట్లో చింత చిగురు, ఇదిగోండి చింత చిగురు, ఇదిగో చేపలు, ఎండు చేపలు కూర. నూనె పెట్టాను, తాలింపు గింజలు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నూనె లేదు, నూనెలో వేపుకోవాలండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు. వేపుకుంటే బాగా వేగుతాయి కదా, వేగాలి. అది చింత చిగురు ఫ్రిడ్జ్లో పెట్టాము మేము, పెట్టేటప్పటికి అట్లా అయిపోయింది. నూనెలో ఉల్లిపాయలు బాగా వేగాలి, వేగితే బాగుంటాయి, బాగా మగ్గుతాయి. చేపలు వేస్తున్నారు చూడండి, ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇవి కొని కూడా చాలా రోజులు అయిందండి చేపలు కొని. ఇదిగో ఎండు చేపలు, ఎండి.
పసుపు వేద్దాం. పసుపు కొద్దిగా ఉప్పు వేద్దాం. ఉప్పు వేసాం కదా, తిప్పుదాం అట్లా కదా. ఇప్పుడు చింతపండు చింత చిగురు వేసేస్తాం. మనం చింత చింతపండు కన్నా చింత చిగురు, మామిడికాయ అవి తినడం బెటరండి. మామిడికాయలు ఎండబెట్టుకొని అవి మనకి వర్షాకాలం శీతాకాలం దొరకవు కదా, అప్పటికి చింతపండు వల్ల ఏమవుతుందంటే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని అందరూ చెప్తున్నారు. ఎందుకని వస్తున్నాయి అంటే ఇదివరకు మరి వాళ్ళు తినేవాళ్ళు మరి చింతపండు, మరి వాళ్ళకి రాలేదు కదా, మనకెందుకు వస్తున్నాయి అంటే అవి ఏసీలో పెడుతున్నారు పండుని, దాని మూలాన మరి ఏమవుతుందో తెలియదు కానీ నాకు పెద్దగా తినొద్దని చెప్తున్నారు. నిమ్మకాయ, మామిడికాయ, ఉసిరికాయ, చింత చిగురు తింటే మంచిది. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు పోద్దాం. అదిగో చాలు. నీళ్ళు పోసి, ఎందుకంటే చేప ఉడకాలి కదా, ఆకుదే ఉంది చింత చిగురు ఉడికిపోద్ది, నూనెలో అయినా మగ్గిపోతుంది. కాకపోతే చేప ఉడకాలి కాబట్టి వేసి చూసారా. ఇప్పుడు ఇది మగ్గుతుంటుంది, మనం చూద్దాం.